దర్శి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు. ప్రకాశం జిల్లా దర్శి తహసీల్దార్ కార్యాలయంలో దర్శి తహసీల్దార్ శ్రవణ్ కుమార్ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో దర్శి తహసీల్దార్ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తారీఖు నుండి వచ్చే నెల ముప్పైవ తారీఖు వరకు దర్శి మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో దర్శి మండలంలోని ఏ గ్రామంలో అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఆ గ్రామ రైతులు తమ భూమికి సంబంధించిన సమస్యలను తెలియజేయాలని కోరారు. రైతులు తెచ్చిన సమస్యలన్నీ ఈ రెవెన్యూ సదస్సు వచ్చే నెల ముప్పైతో ముగుస్తుంది. అక్కడి నుండి అక్టోబర్ ఒకటవ తేదీ నుండి నలభై ఐదు రోజుల్లో రైతుల సమస్యలను తీరుస్తామని దర్శి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ తెలియజేశారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో పట్టాదార్ పాస్బుక్కులపై మాజీ ముఖ్యమంత్రి ఫోటోలను తొలగిస్తూ కొత్త పాస్ పుస్తకాలను ఇస్తున్నామని, అప్పటి ముఖ్యమంత్రి ఫోటోలు తీసివేసి నూతన పుస్తకాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్రను ముద్రించేస్తామని తెలియజేశారు.
ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు అని నిర్వహించడం జరుగుతుంది. అంటే రెవెన్యూ సదస్సులు అంటే భూమి యొక్క చిరునామా, అంటే భూమికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే అడంగల్ రాకపోవడం కానీ, వన్ బీల్ రాకపోవడం కానీ, లేదా మా పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు అని చెప్పేసి, లేదా వేరే వాళ్ళకి ఎవరికో ఆన్లైన్ ఎక్కిందని కానీ, ఏ సమస్యలైనా భూమికి సంబంధించి ఏవైతే ఉంటాయో మీ మీ సచివాలయం పరిధిలోకి మేము అంటే మా వద్ద మీ వద్దకే మేము పదహారో తారీఖు నుండి ఈ నెల పదహారో తారీఖు నుండి వచ్చే నెల ముప్పైవ తారీఖు వరకు కూడా మీ గ్రామంలో తహసీల్దార్గా నేను ఒక స్పెషల్ ఆఫీసర్, డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో ఒక అధికారిని గవర్నమెంట్ నియమించడం జరిగింది. అంటే ఉదాహరణకు పదహారో తారీఖు మన గ్రామంలో మన మండలంలో ఈస్ట్ వీరాయపాలెం నుంచి, అంటే తూర్పు వీరాయపాలెం దగ్గర నుంచి మొట్టమొదటి కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఒక village V R O, tahsildar, revenue inspector, village surveyor, ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వచ్చి మీ గ్రామంలో కూర్చుంటాం. తొమ్మిది గంటల నుండి ఈ సదస్సు అనేది ప్రారంభమవుతుంది. ఆ తొమ్మిది గంటల దగ్గర మీరు ఈ అవకాశం మేము మీరందరూ మీ దగ్గరకు వచ్చాం కాబట్టి ఏ ఏ సమస్యలు ఉన్నప్పుడు మా దగ్గర తీసుకొస్తే దాని నిర్ణీత కాల వ్యవధిలో అంటే నలభై ఐదు రోజులు మేము అట్లా ప్రతి గ్రామం తిరుగుతాం. ఆ నలభై ఐదు రోజుల తర్వాత ఇంకో నలభై ఐదు రోజుల్లో ఆ సమస్య పరిష్కారం చేస్తాం. అంటే ప్రతి సమస్యకి కూడా ఒక ఎండార్స్మెంట్, ఒక మీరు మాకు సమస్య ఇచ్చారు అనే ఒక రిసిప్ట్ రూపంలో మీకు తెలియజేస్తాం. తెలియజేసిన వెంటనే సాయంత్రానికి అది ఆన్లైన్ చేస్తూ ఆ గ్రీవెన్స్ అన్నీ కూడా నిర్ణీత కాల అంటే తొంభై రోజుల్లో మేము పరిష్కారం అయ్యేలా చూస్తాం. అలాగే ప్రతి విఆర్ఓ కూడా వారి యొక్క దగ్గరున్న వన్ బీల్, ఆ గ్రామానికి వన్ బీల్ కానీ, ఆ గ్రామానికి అడంగల్స్ కానీ, ఆ గ్రామానికి సంబంధించిన ఎఫ్ఎంబీస్ అంటే ఫీల్డ్ మెజర్మెంట్ మ్యాప్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా తీసుకొని ప్రింట్ తీసుకొని మీ దగ్గర డిస్ప్లే చేస్తాం. అంటే.